Okay, first question. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన డాక్ యార్డ్ ఎక్కడ దొరికింది? A Lothal, B Mohenjodaro, C Kalibangan, D Harappa.
నిజంగా ఇది చాలా గ్రేట్ విషయం. ప్రపంచంలోనే ఓల్డెస్ట్ డాక్ యార్డ్ మన ఇండియాలోనే ఏ లోథల్లో దొరికింది. ఇది వాళ్ళ సముద్ర వ్యాపారానికి, వాళ్ళ ఇంజనీరింగ్ స్కిల్స్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట.
ఓకే, హరప్పా నాగరికతలో ఒక పెద్ద గ్రేట్ గ్రానరీ అంటే మహాధాన్యాగారం ఉండేది. అదెక్కడ దొరికింది? A Lothal, B Harappa, C Dholavira, D Rakhigarhi.
ఆ భారీ ధాన్యాగారం దొరికింది బి హరపాలో. ఇది వాళ్ల వ్యవసాయం ఎంత అభివృద్ధి చెందిందో, వాళ్ల ఫుడ్ స్టోరేజ్ సిస్టమ్ ఎంత పక్కాగా ఉండేదో చూపిస్తుంది.
సరే, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. హరప్పా నాగరికతలో గుర్రం ఎముకలు ఎక్కడ దొరికాయి? A Mohenjodaro, B Lothal, C Surkotada, D Harappa.
దీనికి ఆన్సర్ సి సుర్కోటడా. ఇది నిజంగా చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే అసలు హరప్పా ప్రజలు గుర్రాలను వాడారా లేదా అనే దానిపై హిస్టోరియన్స్ మధ్య ఇప్పటికీ పెద్ద డిబేట్ నడుస్తూనే ఉంది.
వాళ్ల నగరాల్లో ఎత్తైన ప్రదేశంలో కోట అంటే సిటాడెల్ ఉండేది. దాన్ని ముఖ్యంగా దేనికి ఉపయోగించేవారు? ఏ మతపరమైన కార్యక్రమాల కోసం, బి రాజకీయ పరిపాలన కోసం, సి గిడ్డంగుల కోసం, డి పైవన్నీ.
ఆన్సర్ డి పైవన్నీ. ఈ కోటలు మల్టీపర్పస్ సెంటర్స్లా ఉండేవి. ఇక్కడే గ్రేట్ బాత్, ధాన్యాగారాలు, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ అన్నీ ఉండేవన్నమాట.
మన ఇండియాలో ఏ రాష్ట్రంలో ఎక్కువ హరప్పన్ సైట్స్ దొరికాయి? A Gujarat, B Rajasthan, C Haryana, D Punjab.
ఇది చాలా మందిని సర్ప్రైజ్ చేసే విషయం. అత్యధికంగా అంటే దాదాపు 60% సైట్స్ సి హర్యానాలో దొరికాయి.
ఓకే, హరప్పా నాగరికతలో చివరి స్థానం అని దేన్ని అంటారు? A Lothal, B Alamgirpur, C Mohenjodaro, D Harappa.
ఒకప్పుడు అంత గొప్పగా వెలిగిన ఆ నాగరికత చివరి దశకు చెందిన సైట్గా బి అలంగీర్పూర్ని భావిస్తారు. ఇదిప్పుడు మన ఉత్తరప్రదేశ్లో ఉంది.
వాళ్ళు ట్రేడింగ్లో వాడిన వెయిట్స్ అండ్ మెజర్స్ ఏ సిస్టమ్ మీద బేస్ అయి ఉండేవి? A 10 system, B 12 system, C 16 system, D 20 system.
వాళ్ళు వ్యాపారంలో చాలా పర్ఫెక్ట్గా ఉండేవారు. వాళ్ళు యూజ్ చేసిందే C16 పద్ధతి. వాళ్ల తూనికరాళ్లు 16 దాని మల్టిపుల్స్లోనే ఉండేవన్నమాట. ఇది వాళ్ళ ట్రేడ్ ఎంత ఆర్గనైజ్డ్గా ఉండేదో చూపిస్తుంది.
తవ్వకాల్లో దొరికిన టెర్రకోటా బొమ్మల్లో ఏ జంతువు ఎక్కువగా కనిపిస్తోంది? ఏ పంది, బి ఎద్దు, సి గుర్రం, డి పులి.
వాళ్ళ ఆర్ట్లో బొమ్మల్లో ఎక్కువగా కనిపించే జంతువు బి ఎద్దు. దీన్ని బట్టి వాళ్ళ సొసైటీలో అగ్రికల్చర్కి, పశుపోషణకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో అర్థమవుతుంది.
ఓకే, గ్రే కలర్ మట్టి పాత్రలు ముఖ్యంగా ఏ సైట్లో దొరికాయి? A Lothal, B Mohenjodaro, C Rakhigarhi, D Harappa.
ఒక్కో ప్లేస్కి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది కదా, అలాగనమాట. ఈ గ్రే కలర్ పాటరీ అనేది సి రాఖీగడి యొక్క స్పెషాలిటీగా గుర్తించారు.
ఫిషింగ్కి సంబంధించిన ఆధారాలు ఎక్కడ ఎక్కువగా కనిపించాయి? A Mohenjodaro, B Lothal, C Harappa, D Kalibangan.
ఇది గెస్ చేయడం చాలా ఈజీ. సముద్రానికి, నదికి దగ్గరగా ఉన్న బి లోథల్లో ఫిషింగ్కి సంబంధించిన ఆధారాలు అంటే ఫిష్ హుక్స్ లాంటివి ఎక్కువగా దొరికాయి.
సింధు నాగరికత ప్రజలు ముఖ్యంగా ఏ మెటల్స్ ఉపయోగించేవాళ్లు? ఏ ఇనుము, బి రాగి అండ్ కంచు, సి. వెండి, డి. బంగారం.
ఈ నాగరికతను బ్రాంజ్ ఏజ్ సివిలైజేషన్ అని కూడా పిలుస్తారు. సో వాళ్ళెక్కువగా బి రాగి, కంచుని వాడేవాళ్లు. టూల్స్, వెపన్స్, ఆర్నమెంట్స్ అన్ని వీటితోనే చేసేవారు.
చెస్ లాంటి బోర్డ్ గేమ్ ఆడినట్టు ఆధారాలు ఎక్కడ దొరికాయి? A. Harappa, B. Mohenjodaro, C. Lothal, D. Chanhudaro.
అవును, వాళ్ళు ఎంటర్టైన్మెంట్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. పాచికలు, బోర్డ్ గేమ్స్కి సంబంధించిన ఆధారాలు బి మోహంజోదారోలో దొరికాయి. బహుశా ప్రపంచంలోనే ఫస్ట్ చెస్ ప్లేయర్స్ వాళ్లేనేమో.
ఒక ఫేమస్ ఎద్దు బ్రాంజ్ స్టాచ్యూ దొరికింది. అదెక్కడ? A. Lothal, B. Mohenjodaro, C. Harappa, D. Dholavira. ఆ అద్భుతమైన బ్రాంజ్ బుల్ స్టాచ్యూ బి మోహంజోదారోలో దొరికిన ఒక ఫేమస్ ఆర్టిఫాక్ట్. వాళ్ళ మెటల్ వర్క్, స్కల్ప్చర్ స్కిల్స్కి ఇదొక అమేజింగ్ ఎగ్జాంపుల్. హరప్పా ప్రజలు ఏ నాగరికతతో ఎక్కువగా ట్రేడ్ రిలేషన్స్ మెయింటైన్ చేసేవాళ్లు? A. China, B. Egypt, C. Mesopotamia, D. Rome.
వాళ్ళు ఇంటర్నేషనల్ ట్రేడ్లో కింగ్స్. ముఖ్యంగా సి మెసపటేమియాతో, అంటే ఇప్పటి ఇరాక్, వాళ్లకు చాలా స్ట్రాంగ్ ట్రేడ్ రిలేషన్స్ ఉండేవి. మెసపటేమియా శాసనాల్లో మెలుహా అనే మాట సింధు ప్రాంతాన్ని ఉద్దేశించింది అని నమ్ముతారు.
అందమైన పూసలు తయారు చేసే ఫ్యాక్టరీల ఆధారాలు ఎక్కడ దొరికాయి? A. Mohenjodaro, B. Lothal, C. Harappa, D. Chanhudaro.
వాళ్ళ హ్యాండీక్రాఫ్ట్ స్కిల్స్ అన్బిలీవబుల్. ముఖ్యంగా డి చన్హుదారోలో పూసలు, ఇతర ఆర్నమెంట్స్ తయారు చేసే ఫ్యాక్టరీల ఆధారాలు బయటపడ్డాయి. అది ఒక రకంగా ఇండస్ట్రియల్ హబ్ లాంటిదన్నమాట.
హరప్పా మతంలో యానిమల్ సాక్రిఫైస్ అంటే జంతుబలి సంబంధించిన క్లియర్ ఎవిడెన్స్ లేకపోవడం దేని చూపిస్తుంది? ఏ. పశువుల సంఖ్య తక్కువ, బి. మతంలో అహింసకు ప్రాముఖ్యత, సి. జంతువులను వేరే పనులకే వాడటం, డి. బలి గురించి తెలియకపోవడం.
ఇది వాళ్ళ నమ్మకాల గురించి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తోంది. జంతుబలి ఆధారాలు లేకపోవటం బహుశా బి వాళ్ళ మతంలో అహింసకు ఇంపార్టెన్స్ ఉండేదని సూచిస్తుంది.
మొహంజోదారోలో దొరికిన ఫేమస్ స్టాచ్యూ ఏది? A. Dancing girl statue, B. Priest king statue, C. రాగి రథం, డి. అగ్నివేదిక.
ఇది కొంచెం ట్రికీ క్వశ్చన్. ఎందుకంటే DancingGirl మరియు ప్రీస్ట్ కింగ్ రెండు కూడా అక్కడ దొరికిన చాలా ఫేమస్ ఆర్టిఫాక్ట్సే. ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకోవడం కష్టం. దీన్ని బట్టి హిస్టరీ అనేది ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకునే ఒక జర్నీ అని మనకు అర్థమవుతుంది.
ప్రపంచంలోనే ఫస్ట్ టైం కాటన్ పండించిన క్రెడిట్ హరప్పా ప్రజలకే దక్కుతుంది. మరి ఈ కాటన్ టెక్స్టైల్స్ ఆధారాలు ఎక్కడ దొరికాయి? A. Mohenjodaro, B. Lothal, C. Harappa, D. Dholavira.
ఇది మరో అద్భుతమైన చారిత్రక ప్రశ్న. నిజం చెప్పాలంటే కాటన్ క్లాత్స్ ఎవిడెన్స్ చాలా చోట్ల దొరికాయి, ముఖ్యంగా మొహంజోదారోలో. సో ఒక్క ప్లేస్ని ఖచ్చితంగా చెప్పలేకపోవడం అనేది ఈ నాగరికత గురించి మనం తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉందని గుర్తు చేస్తుంది.
బ్రాంజ్ మిర్రర్ ఎక్కడ కనుగొన్నారు? A. Harappa, B. Mohenjodaro, C. Chanhudaro, D. Lothal.
వేరే ఆర్టిఫాక్ట్స్ లాగే దీని ఒరిజినల్ ప్లేస్ గురించి కూడా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. కొన్ని ఆధారాలు హరప్పా వైపు చూపిస్తున్నాయి. ఇది హరప్పా ప్రజల పెద్ద పజిల్లో ఇంకో పీస్ లాంటిది. వాళ్ళ డైలీ యూజ్ ఐటమ్స్ కూడా మనకు మిస్టరీగానే మిగిలిపోయాయి.
హరప్పా నాగరికత యొక్క మేజర్ ఇంటెలెక్చువల్ అచీవ్మెంట్ ఏది? A. Mathematics, B. Astronomy, C. Script, D. Trade.
వాళ్ళ అచీవ్మెంట్స్ అన్నీ గొప్పవే, కానీ వాళ్ళ మెయిన్ ఇంటలెక్చువల్ అచీవ్మెంట్గా చెప్పుకోవాల్సింది సి లిపి. అది పిక్చర్ సింబల్స్తో కూడిన ఒక లాంగ్వేజ్, కానీ దాన్ని ఇప్పటికీ ఎవరూ డీకోడ్ చేయలేకపోయారు. వాళ్ళ లిపి ఒక సైలెంట్ లాంగ్వేజ్. ఆ అక్షరాల్లో ఎలాంటి కథలున్నాయో, ఏ చట్టాలున్నాయో, ఏ పద్యాలున్నాయో ఎవరికి తెలుసు? ఒక్కసారి ఆ లిపిని మనం అర్థం చేసుకోగలిగితే హ్యూమన్ హిస్టరీలోనే ఒక కొత్త చాప్టర్ ఓపెన్ అవుతుంది. సో ఆ నాగరికత మన ముందుంచిన అతిపెద్ద మోస్ట్ ఫ్యాసినేటింగ్ క్వశ్చన్ అదే.